Ratio proportion related questions. ఒక త్రిభుజంలోని మూడు భుజాల పొడవుల మధ్య నిష్పత్తి, మూడు భుజాలు పొడవులు మధ్య మధ్య నిష్పత్తి one by three is to one by four is to one by five. L C M sixty, మూడు ఇరవై సార్లు, నాలుగు పదిహేను సార్లు, ఐదు పన్నెండు సార్లు. ఇవి వాటి మధ్య ratio twenty is to fifteen is to twelve. నీకు కావాల్సింది largest side. Largest side is the twenty, total thirty five plus twelve forty seven. Total perimeter వచ్చేసి one eighty eight. Forty seven ones the forty seven four times, twenty into four eighty meters. Next నూట ఇరవై లీటర్ల మిశ్రమంలో పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి టూ is three. కానీ ఆ మిశ్రమంలో ఇరవై లీటర్ల పాలు ముప్పై లీటర్ల నీళ్ళు కలిపిన ప్రస్తుతం పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి. ఫస్ట్ ఈ వన్ ట్వంటీ లీటర్స్ని టూ is three ప్రకారం డివైడ్ చేయండి. పాలు నీళ్ళు, milk two parts, total five parts ఉన్నది one twenty. Five into five twenty four, twenty four into two forty eight litres milk. Forty eight litres milk ఉంటే water seventy two, water seventy two ఉంటే మిల్క్ ఫార్టీ ఎయిట్ ఉంటాయి. కానీ ఆ మిశ్రమంలో ఇరవై లీటర్ల పాలు కలిపిండు, ముప్పై లీటర్లు నీళ్లు కలిపిండు. ఇప్పుడు నిష్పత్తి కావాలి. Forty eight plus twenty sixty eight, seventy two plus thirty one nought two. Sixty eight one nought two ఏం క్యాన్సిల్ అవుతుంది చూడండి. ఫోర్ సార్ ఫస్ట్ టూతో క్యాన్సిల్ అయితే టూ థర్టీ ఫోర్ two fifty one పదిహేడు రెండు పదిహేడు మూడు, two is to three. Milk water separate చేయండి, వాళ్ళ క్వాంటిటీ ఎంత కలిపితే అంత యాడ్ చేయండి, మళ్ళీ రేషియో కట్టుకోండి. ఏ రకం మిశ్రమంలో బంగారం మరియు రాగిల మధ్య నిష్పత్తి, గోల్డ్కి కాపర్కి మధ్య నిష్పత్తి three is to two. B మిశ్రమంలో బంగారం రాగిల మధ్య నిష్పత్తి సెవెన్ is to three. ఈ రెండింటిని కలిపి కొత్త మిశ్రమం తయారు చేసిన బంగారం రాగిల మధ్య నిష్పత్తి కావాలి. ఇందులో ఫస్ట్ బంగారం మరియు రాగి రెండు కలిపితే ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి, ఇందులో టెన్ పార్ట్స్ ఉన్నాయి. పార్ట్స్ టోటల్ పార్ట్స్ ఈక్వల్ కావాలి. గోల్డ్ కాపర్ కలిపి టోటల్ పార్ట్స్ అనేవి ఈక్వల్ కావాలి. ఇక్కడేమో టెన్ పార్ట్స్ ఉన్నాయి, ఇక్కడేమో ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. కాబట్టి దీన్ని టూతో మల్టిప్లై చేస్తే two into five ten, ten ten equal అవుతాయి. అంటే ఈ రేషియో మొత్తాన్ని కూడా టూతో మల్టిప్లై చేయండి.
Three twos the six, two twos the four. ఇందులో ఏ చేంజ్ లేదు, సెవెన్ is to three. ఇప్పుడు సమానమైన చూడండి, six plus four ten, seven plus three ten. అలా పార్ట్స్ అన్ని ఈక్వల్ అయిన తర్వాత డైరెక్ట్ యాడ్ చేయండి. Gold six plus seven thirteen, four plus three seven, thirteen is to seven. Option one. ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగులను ఎయిట్ is to seven నిష్పత్తిలో తగ్గించారు. అంటే ఫస్ట్ ఎయిట్ పార్ట్స్ ఉంటే ఇప్పుడు సెవెన్ పార్ట్స్ అయింది. నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ని తగ్గించారు, కానీ శాలరీని ఇంక్రీజ్ చేసారు ఫైవ్ is to six. ఇంతకుముందు ఫైవ్ రూపీస్ ఉండే శాలరీ కాస్త ఇప్పుడు సిక్స్ రూపీస్ అయింది. ఎంప్లాయీస్ని తగ్గించుకుంటున్నారు, శాలరీలు పెంచుకుంటున్నారు. అలా చేయటం వల్ల ఉద్యోగులకు ఇచ్చే జీతం పెరిగిందా లేదా తగ్గిందా వాటి నిష్పత్తి. ఇంతకుముందు ఎయిట్ పర్సన్స్ ఉంటే ఫైవ్ రూపీస్ అంటే total salary eight into five forty. ఇప్పుడు సెవెన్ ఎంప్లాయీస్ ఉన్నారు, శాలరీ సిక్స్ రూపీస్, వాళ్ళ total salary seven into six forty two. దాన్ని సింప్లిఫై చేయండి, two twenty is the two twenty one the. అంటే ఇంతకుముందు ట్వంటీ రూపీస్ శాలరీ అయ్యేది ఇప్పుడు ట్వంటీ వన్ రూపీస్ అవుతుంది, అంటే శాలరీ ఇంక్రీజ్ అయింది. Answer twenty is to twenty one. Number of employees into salary. Next ముప్పై లీటర్ల మిశ్రమంలో పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి సెవెన్ is to three. ఈ మిశ్రమానికి ఎంత నీరు కలిపినా పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి త్రీ is to seven అగును. ఒకటి ఈ ముప్పై లీటర్స్ని డివైడ్ చేయటం లేదా రేషియోలో ఉన్న పార్ట్స్ని ఈక్వల్ చేయటం. సరే, మనకు అంత సింపుల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి డివైడ్ చేసేయండి. Milk seven by ten into thirty, ten one the ten three the twenty one litres. Milk twenty one litres, water nine litres. ఇక్కడ నుంచి ఆప్షన్స్ యూజ్ చేయండి. రేషియో ఏం కావాలి? Three is to. Question number thirty eight చూడండి. ఒక పర్సులో కొన్ని రెండు రూపాయల నాణ్యాలు, ఐదు రూపాయల నాణ్యాలు కలవు. నాణ్యాల సంఖ్య సిక్స్టీ సెవెన్. ఇది ఇరిగేషన్ మెథడ్లోకి వెళ్ళండి. సిక్స్టీ సెవెన్ కాయిన్స్ ఉన్నాయి, మొత్తం టూ రూపీస్ అనుకోండి. సిక్స్టీ సెవెన్ ఇంటూ టూ, రెండు ఏళ్ళు పద్నాలుగు, వన్ థర్టీ ఫోర్ రూపీస్ అవుతాయి. సిక్స్టీ సెవెన్ కాయిన్స్ కూడా ఫైవ్ రూపీస్ అనుకోండి. ఐదు ఏళ్ళు ముప్పై ఐదు, ఐదు ఆరు ముప్పై, త్రీ థర్టీ ఫైవ్. నీ క్వశ్చన్లో ఉంది టూ సిక్స్టీ. ఇది మైనస్ చేయండి. త్రీ థర్టీ ఫైవ్లోంచి టూ సిక్స్టీ తీసేస్తే సెవెంటీ ఫైవ్. టూ సిక్స్టీలోంచి వన్ థర్టీ ఫోర్ తీసేస్తే వన్ ట్వంటీ సిక్స్. త్రీతో క్యాన్సిల్ చేయండి. Three twenty five the three ఇది మైనస్ తప్పు చేసేటువంటి మళ్ళీ two sixty minus one thirty four, ten minus four six, one twenty six. One twenty six three cancel చేస్తే three four the three two the right. నీకు కావాల్సింది two rupees coins twenty five. Next, ఒక కుక్క కుందేలు వెంటాడుతుంది. అయినా ఆ కుక్క ఐదు గెంతులు తీసుకునే సమయంలో కుందేలు ఎనిమిది గెంతులు తీసుకుంటుంది. ఇది రేస్ అండ్ గేమ్స్. కానీ రేషియో ప్రపోర్షన్ వచ్చేస్తుంది చూడండి. ఫస్ట్ వాళ్ళ టైం రేషియో తీసుకోండి. టైం కుక్క కుందేలు, డాగ్ ర్యాబిట్. కుక్క ఐదు సార్లు దూకటానికి పట్టే టైము ర్యాబిట్కి తొమ్మిది సార్లు దూకుతుంది. అదే డిస్టెన్స్, కుక్క నాలుగు గెంతులు తీసుకునే దూరం కుందేలు ఐదు గెంతులు తీసుకుంటుంది. అంటే కుక్క నాలుగు సార్లు దూకితే ఎంత దూరం అయితే పోతుందో అదే కుందేలు ఐదు సార్లు దూకాలి. నీకు కావాల్సింది స్పీడ్ రేషియో కావాలి. జస్ట్ వీటిని క్రాస్ మల్టిప్లై చేయండి. Five five the twenty five, four nine the thirty six. అదే speed ratio twenty five is to thirty six. ఇంకా దానికి డీటెయిల్ కాన్సెప్ట్ కావాలంటే టైం అండ్ డిస్టెన్స్ పోయినప్పుడు డిస్కస్ చేయొచ్చు. ఇప్పుడు టైం రేషియో ఉంది, డిస్టెన్స్ రేషియో ఉంది, నీకు స్పీడ్ రేషియో కావాలంటే వాటిని క్రాస్ మల్టిప్లై చేయండి, స్పీడ్ రేషియో వస్తుంది. ఒక వ్యాపారి వద్ద మూడు రకాల యాపిల్స్ ఉన్నాయి. పెద్దవి, మీడియము, చిన్నవి. పెద్దవి త్రీ అమ్ముతాడు, పెద్దదాన్ని ఒక ఒక యాపిల్ పండు రేటు ఫిఫ్టీన్. అదే మీడియం సైజు టూ అమ్ముతాడు, medium size rate ten rupees. చిన్నవి ఫైవ్ అమ్ముతాడు, వాటి rate five rupees. Next cost into number of apples, fifteen into three forty five rupees, ten into two twenty rupees, five into five twenty five rupees. ఇవి అతను అమ్మిన రేటు. అయితే సగటు ధర కావాలి. ఇటు మొత్తాన్ని కలపండి. Forty five plus twenty twenty five, forty five plus twenty five seventy plus twenty ninety. ఇక్కడ నువ్వు అమ్మిన మొత్తం apples three plus two plus five ten, ninety by ten, zero zero cancel, average price nine rupees. Forty one. రెండు మిశ్రమ లోహాలు ఏ మరియు బిలలో జింక్ మరియు టిన్ల మధ్య నిష్పత్తి ఫైవ్ is to two మరియు త్రీ is to four. మిశ్రమం ఏను సెవెన్ కేజీలు, మిశ్రమం బిను ట్వంటీ వన్ కేజీలు కలిపి కొత్త మిశ్రమం తయారు చేసిన జింకు మరియు టిన్ల మధ్య నిష్పత్తి కావాలి. రెండు మిశ్రమాలు ఉన్నాయి.
ఏ అనేది సెవెన్ కేజెసే ఉంది, కానీ నిష్పత్తి ఏముంది? ఫైవ్ is to two. ఇది మిశ్రమం ఏలో. ఆ మిశ్రమం ఏలో ఉన్న zinc five, five plus two seven, seven seven cancel, five kgs zinc ఉంటుంది. ఏలో ఉన్న టిన్ టూ కేజెస్ ఉంటుంది. అదే బి మిశ్రమంలో ట్వంటీ వన్ కేజెస్ ఉంది. బి మిశ్రమంలో నిష్పత్తి త్రీ is to four. B మిశ్రమంలో zinc three by seven into twenty one, seven one seven three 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 nine. B మిశ్రమంలో జింక్ నైన్ కేజెస్ ఉంటే బి మిశ్రమంలో ఉన్న టిన్ ట్వంటీ వన్లో నైన్ క్యాన్సిల్ అయిపోతే ఫిఫ్టీన్, ట్వంటీ వన్లో నైన్ తీసేస్తే మిగిలింది ట్వెల్వ్ కేజెస్. నీకు ఈ రెండింటిని కలిపితే ఇందులో ఉన్న జింక్ ఫైవ్, ఇందులో ఉన్న zinc nine, nine plus five fourteen, ఇందులో ఉన్న టిన్ టూ, ఇందులో ఉన్న tin twelve, two plus twelve fourteen, fourteen is to fourteen అంటే వన్ is to one. ఏ మిశ్రమంలో జింకు టిన్ సపరేట్ చేయండి ఫైవ్ టూ, బి మిశ్రమంలో జింకు టిన్ సపరేట్ చేయండి నైన్ ట్వెల్వ్. ఆ రెండింటిని యాడ్ చేయమని కాబట్టి ఇందులో ఉన్న జింక్ యాడ్ చేయి, ఇందులో ఉన్న టిన్ యాడ్ చేయి, వన్ is to one. Next ఇరవై ఏడు రెండు భాగాలుగా చేసి మొదటి భాగంలో ఐదు రెట్లు, రెండవ భాగంలో పదకొండు రెట్లు కలిపిన నూట తొంభై ఐదుకు సమానం. అయినా మొదటి భాగం డబుల్ ప్రింట్ అయింది. అయినా మొదటి భాగం ఎంత? Divide twenty seven into two parts so that five times of A five times of the first part and eleven times of the second part together is equal to one ninety five. Then the ratio of the first and second parts is one part A అనుకోండి, అనదర్ పార్ట్ బి అనుకోండి. వాటి మొత్తం A plus B equal to twenty seven. నేను అడిగింది మొదటి భాగం ఐదు రెట్లు ఫైవ్ ఏ, రెండో భాగం పదకొండు రెట్లు లెవెన్ బి. ఈ రెండింటిని కలిపితే దేనికి సమానం అంటే వన్ నైంటీ ఫైవ్. అక్కడ నుంచి వాటిని సాల్వ్ చేయండి. A plus B equal to twenty seven, five A plus eleven B equal to one ninety five. ఇక్కడ నుంచి ఏదైనా ఒకటి రీప్లేస్ చేసేయండి. ఒకటి ఎలా రీప్లేస్ చేస్తామంటే A equal to twenty seven minus B అనుకోండి, five twenty seven minus B plus eleven B equal to one ninety five. Five into twenty seven one thirty five minus five B plus eleven B equal to one ninety five. Minus five B plus eleven B అంటే six B, one thirty five అటుపోతే minus one thirty five, one ninety ఫైవ్లోంచి one thirty five తీసేస్తే sixty, six one జ six ten, B is ten. B value ten అని తెలుసు. ఏ వాల్యూ కావాలంటే twenty seven minus ten seventeen, seventeen is to ten, option two.
ఒక సంఖ్యలో ఒకటి బై ఐదో వంతు మరియు మరొక సంఖ్యలో ఇరవై ఐదు శాతం విలువల మొత్తం మొదటి సంఖ్యలో నలభై శాతం విలువకు సమానం అయినా మొదటి సంఖ్య మరియు రెండవ సంఖ్యల మధ్య నిష్పత్తి ఎంత? ఒక సంఖ్యలో ఐదవ వంతు అంటే ఏ బై ఫైవ్, మరొక సంఖ్యలో ఇరవై ఐదు శాతం, ఇరవై ఐదు శాతం అంటే వన్ బై ఫోర్, ఇంకో సంఖ్య అన్నాడు బి బై ఫోర్. మొత్తం మొదటి సంఖ్యలో నలభై శాతం, మొదటి సంఖ్యలో నలభై శాతం, నలభై శాతం అంటే forty by hundred, forty by hundred అంటే twenty two జ ట్వంటీ ఫైవ్ జ two by five of A. అయితే వాటి మధ్య నిష్పత్తి కావాలి. నిష్పత్తి కావాలంటే ఈ బి బై ఫోర్ని ఇక్కడే ఉంచండి, టూ ఏ బై ఫైవ్ ఇది తీసుకెళ్ళండి, minus A by five, five five cancel, two A minus A అంటే B by four equal to A మిగులుతుంది, B equal to four A. నీకు ఏ is to be కావాలి, ఫోర్ బై వన్. నెక్స్ట్ ఏడు వందల ముప్పై రూపాయలను ఏబిసిలకు పంచవలను. ఏకి మూడు రూపాయలు ఇచ్చిన బికి నాలుగు రూపాయలు వచ్చును. ఏకి బికి మధ్య సంబంధం ఏంటి అంటే ఏకి త్రీ రూపీస్ ఇస్తే బికి ఫోర్ రూపీస్ వస్తాయి. అలాగే బికి మూడు రూపాయల యాభై పైసలు వస్తే సికి మూడు రూపాయలు వస్తాయి. ఇది ఏకి బికి సంబంధం, ఇది బికి సికి సంబంధం. దాన్ని సింప్లిఫై చేయండి. ఇక్కడ పాయింట్ తర్వాత ఒక జీరో ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక జీరో పెట్టుకో, లేదా రెండు జీరోలు పెట్టుకో, పాయింట్ తీసి zero zero cancel, five seven five six seven is to six. అయితే సి వాటా కావాలి. ఫస్ట్ ఏబిసి కనుక్కోండి, three is to four, seven is to six. మూడు ఏళ్ళు ఇరవై ఒకటి, నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగు ఆరులు ఇరవై నాలుగు. Twenty one is to twenty eight is to twenty four. నీకు సి వాటా కావాలి. Twenty four total, twenty one twenty eight twenty four, four plus eight twelve, twelve plus one thirteen, seventy three into seven thirty, seventy three one seventy three tens, two forty rupees. మూడు పాత్రల యొక్క ఘన పరిమాణాల మధ్య నిష్పత్తి three is to four is to five. వాటిలో పాలు నీళ్ళ మధ్య నిష్పత్తి ఫోర్ is to one. First దాంట్లో ఫోర్ is to one, second దాంట్లో three is to one, third దాంట్లో ఫైవ్ is to two.
ఈ మూడు మిశ్రమాలు కలిపి ఒకే పాత్రలో పోసిండు, కానీ ఇక్కడ మూడు పాత్రల మధ్య ఘనపరిమాణం three is to four is to five ఉంది. సరే, ఏదున్నా ఇక్కడ ఉన్న పార్ట్స్ని ఈక్వల్ చేసుకోండి. Four plus one five, three plus one four, five plus two seven. ఇవి ఈక్వల్ కావాలి. ఇవి ఈక్వల్ కావాలంటే ఈ ఫైవ్ తప్పించి ఈ ఫస్ట్ పార్ట్ని ఫోర్ ఇంటూ సెవెన్తో మల్టిప్లై చేయండి. అంటే ఇవి మూడు ఈక్వల్ కావాలంటే ఇది ఎల్సిఎం పెట్టినా ఒకటే, లేదా ఇది ఈక్వల్ కావాలంటే మిగతా టూ పార్ట్స్ మిగతా ఉన్న టూ టూ వాటి డివైడ్ మల్టిప్లై చేయండి. ఇది ఈక్వల్ కావాలంటే ఈ ఫోర్ తప్ప మిగతా రెండింటితో మల్టిప్లై చేయండి దీన్ని, ఫైవ్ ఇంటూ సెవెన్. అలాగే ఇది ఈక్వల్ కావాలంటే సెవెన్ తప్ప ఈ మిగతా రెండింటితో మల్టిప్లై చేయండి, ఫోర్ ఇంటూ ఫైవ్. నెక్స్ట్ అప్పుడే మల్టిప్లై చేయబాకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. వాటి రేషియో ఉంది కదా, వాటి ఘన పరిమాణం త్రీ is two అంటే ఫస్ట్ది త్రీ, సెకండ్ది ఫోర్, లాస్ట్ది ఫైవ్. ఇప్పుడు ఏమైనా క్యాన్సిల్ అయితే ఏమో చూడండి, అన్నిట్లో ఫోర్ క్యాన్సిల్ అవుతుంది చూడండి, ఫోర్ ఫోర్ ఫోర్, మనకేం క్యాన్సిల్ మల్టిప్లై చేయాల్సింది. ఇప్పుడు seven into three twenty one, twenty one into four ఇది eighty four twenty one. Five into seven thirty five, thirty five into three one nought five, thirty five. Five into five twenty five, twenty five into five one twenty five, twenty five into two fifty. వీటిని యాడ్ చేయండి ఇప్పుడు direct. Five five ten plus four fourteen, eleven three fourteen, six five plus one nought six. దీన్ని సింప్లిఫై చేయండి, టూ క్యాన్సిల్ అవుతుంది చూడండి, two fifteens two sevens two fives two threes one fifty seven is to fifty three అంటే ఆప్షన్ త్రీ. అందులో ఉన్న మిల్క్ వాటర్ ఈక్వల్ కావాలి. ఈక్వల్ కావాలంటే ఇక్కడ మొత్తం మూడు మూడు పాత్రలు ఉన్నాయి కాబట్టి నువ్వు దేనైతే ఈక్వల్ చేయాలనుకున్నావో అది తప్ప మిగతా రెండింటితోటి మల్టిప్లై చేయండి, అవి ఈక్వల్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక వ్యాపారంలో ఏ అనే వ్యక్తి ఒకటి బై నాలుగో వంతు పెట్టుబడిని ఆరు నెలల్లో పెట్టాను. ఏ అనే వ్యక్తి one by fourth capital six months. Next B పెట్టడానికి ఎంత మిగిలింది? త్రీ ఫోర్త్ క్యాపిటల్ మిగిలింది బి పెట్టుబడిగా పెట్టిన. బి అనే వ్యక్తి లాభంలో రెండు బై మూడో వంతు తన లాభంగా పొందాను. అయినా బి పెట్టుబడి ఎంత కాలం, ఈ కాలం ఎంత తెలియదు, ఎక్స్. లాభంలో రెండు బై మూడో వంతు అంటే మొత్తం లాభం మూడు భాగాల్లో బికి రెండు వాటాలు వస్తుంది, అంటే ఏకి మిగిలింది one, one is to two. దాన్ని సింప్లిఫై చేయండి, ఫోర్ ఫోర్ క్యాన్సిల్, ఇక రిమైనింగ్ మిగిలింది six into two equal to three into x. Three ones three two two into two four.
అంటే రిమైనింగ్ ఎయిట్ మంత్స్. ఏ యొక్క ఆదాయం ఇరవై శాతం పెరిగెను, బి యొక్క ఆదాయం ఇరవై ఐదు శాతం తగ్గెను. ప్రస్తుతం వారి యొక్క క్రొత్త ఆదాయాల మధ్య నిష్పత్తి టెన్ is to nine. వారి యొక్క ప్రారంభ ఆదాయాల మధ్య నిష్పత్తి ఎంత? ఏ ఆదాయం ఎంత తెలియదు. ఏ ట్వంటీ పర్సెంట్ పెరిగింది అంటే వన్ ట్వంటీ పర్సెంట్. బి యొక్క ఆదాయం బి అనుకోండి, ఇరవై ఐదు శాతం తగ్గింది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ప్రస్తుతం ten is to nine. A D equal to B C. A into one twenty into nine equal to B into seventy five into ten. దాన్ని సింప్లిఫై చేయండి. Zero zero cancel, three three is the three, twenty five is the twelve into three thirty six of A equal to twenty five B. వాళ్ళ మధ్య నిష్పత్తి కావాలి. A by B equal to twenty five is to thirty six. Answer three. ఒక వ్యక్తి నూట పదిహేను రూపాయలు పీక్యూఆర్లకి one by two, one by three, one by four నిష్పత్తిలో పంచాను. కానీ పొరపాటున టూ త్రీ ఫోర్ నిష్పత్తిలో పంచాను. అయినా ఆ ప్రక్రియలో ఎవరు లాభం పొందాను? ఫస్ట్ కేసులో వాడు వాస్తవంగా పంచాల్సింది one by two, one by three, one by four. అంటే ఈ రేషియో ఏమవుతుంది? కాసాగు పన్నెండు, సిక్స్ మూడు నాలుగు నాలుగు మూడు. ఈ రేషియో పంచాలి. ఈ రేషియో ప్రకారం పంచితే ఏకి six, six plus four thirteen into one one seven, thirteen ones the thirteen nine the nine six the fifty four. అంటే ఏకి ఫిఫ్టీ ఫోర్ వచ్చినప్పుడు బీకి ఎంత వస్తాయి? ప్రతిదీ కూడా nine parts, nine four the thirty six, nine three the twenty seven. వాస్తవంగా ఇలా రావాలి. కానీ బై మిస్టేక్ ఆయన సెకండ్ పార్ట్ రూ ఏ రూల్ ప్రకారం పంచాడు? Two is to three is to four ప్రకారం పంచాడు. ఇందులో ఏ వాటా కనుక్కో? Two, two plus three plus four nine into one one seven, nine one the nine thirteen the thirteen two the twenty six. అంటే ఎవ్రీ టైం ప్రతి పార్ట్ పదమూడు సార్లు మల్టిప్లై చేయండి. B share thirteen three the thirteen nine, C share thirteen four the fifty two. ఇప్పుడు కంపేర్ చేయండి. ఒరిజినల్గా ఏకి ఫిఫ్టీ ఫోర్ వచ్చి ఇక్కడ ట్వంటీ సిక్స్ అవుతున్నాడు. అంటే లాభం పొందిన వాళ్ళు కావాలి. అంటే ఏ లాభం పొందలేదు, ఏ ప్రాఫిట్ లేదు. బి థర్టీ నైన్ వాస్తవంగా థర్టీ సిక్స్ వస్తాయి అంటే ఈ రేషియో ప్రకారం థర్టీ నైన్ వచ్చినాయి అంటే లాభం పొందిండు. సికి ట్వంటీ సెవెన్ వస్తే ఇక్కడ ఫిఫ్టీ టూ వచ్చిండు అంటే సి కూడా లాభం పొందిండు. అంటే ఎవరు పీక్యూఆర్ అంటే both Q and R are the లాభం పొందుతున్నారు. Option four.
ఒక రెండు అంకెల సంఖ్య మరియు ఆ సంఖ్యలోని అంకెల మొత్తం మధ్య నిష్పత్తి ఫోర్ is to one మరియు ఒకటో స్థానంలో అంకె పదో స్థానంలో ఉన్న అంకెకి మూడు ఎక్కువ అయినా ఆ సంఖ్య ఏది? ఆప్షన్ నుంచి వెళ్ళిపోండి. ఒక సంఖ్యలోని అంకెల మొత్తం మధ్య నిష్పత్తి ఫోర్ is to one అంటే ఆ సంఖ్య ఫార్టీ సెవెన్, అంకెల మొత్తం కలిపితే ఫోర్ ప్లస్ సెవెన్ లెవెన్. ఇదేమన్నా ఫోర్ is to one అయ్యే అవకాశం ఉందా? లేదు. Sixty nine sixty nine number six plus nine కలిపితే ఫిఫ్టీన్, ఇది కూడా ఫోర్ is one కావట్లేదు కాబట్టి కాదు. Thirty six thirty six three plus six nine, nine ones the nine fours the. First condition satisfy అయింది. సెకండ్ కండిషన్ ఒకటో స్థానంలోని అంకె పదో స్థానంలోని అంకె కన్నా మూడు ఎక్కువ. ఇది సిక్స్ ఉంది, ఇది త్రీ ఉంది, త్రీ కన్నా త్రీ ఎక్కువే కాబట్టి ఆన్సర్ థర్టీ సిక్స్.